Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. పరీక్షల ప్రిపరేషన్లో భాగంగా మనం ఇంతవరకు తత్సం తద్భవ్, అలాగే పర్యాయవాచి పదాలు, సంఖ్య, విలోమ్ శబ్దం వీటి గురించి మాట్లాడుకుందాం కదా. ఈరోజు ఉపసర్గు, ప్రత్యయ, वचन అలాగే समास వీటి గురించి మాట్లాడుకుందాం. ఉపసర్గు బేసమజ్, ఇందులో బే అనేది ఉపసర్గ అవుతుంది. సద్భావ్, ఇందులో సద్ అనేది ఉపసర్గ అవుతుంది. అయితే చాలామంది ఇక్కడ సత్ అని ఇస్తూ ఉంటారు. సత్ అనేది సంధి విచ్ఛేద చేసినప్పుడు సత్ ప్లస్ భావ్ అన్నట్టుగా వస్తుంది. కాబట్టి ఉపసర్గు వేరు, సంధి విచ్ఛేదు వేరు. సంధి విచ్ఛేదులో సత్ వస్తుంది, ఉపసర్గలో సద్ మాత్రమే వస్తుంది. అట్లాగే నిడర్, నిడర్ అన్న పదంలో ఉపసర్గు ని అని వస్తుంది. తర్వాత సకుశల్, ఇందులో స అనేది ఉపసర్గు. అనుక్రమ్, అను ఉపసర్గు. అనుచిత్ అంటే అన్ అన్నది అంటే నా కింద హల్లివ్వాలి, అలా ఇస్తేనే అది కరెక్ట్ అవుతుంది. అన్ అన్నది ఇక్కడ ఉపసర్గు అవుతుంది. స్వరాజ్య, స్వ ఉపసర్గు. నిరాశ, ఇందులో నిర్ అన్నది ఉపసర్గ అవుతుంది. ఒకవేళ ఈ పదమును సంధి విచ్ఛేది కింద ఇస్తే అప్పుడు నిహ్ ప్లస్ ఆశ అని రాయాలి. తర్వాత ప్రత్యయ్ దుకాందార్, ఇందులో దార్ ప్రత్యయ్. భడకీలా ఈలా ప్రత్యయ్. గరీబీ ఈ ప్రత్యయ్. ధార్మిక్ ఇక్ ప్రత్యయ్. మాసిక్ ఇక్ ప్రత్యయ్. దైనిక్ ఇక్ ప్రత్యయ్. ఔత్సాహిక్ ఇక్ ప్రత్యయ్. వార్షిక్ ఇక్ ప్రత్యయ్. ఖుషి ఈ ప్రత్యయ్. భారతీయ ఈ ప్రత్యయ్. వీరత తా ప్రత్యయ్. ఐతిహాసిక్ మళ్ళీ ఇందులో ఇక్ ప్రత్యయ్ వస్తుంది. అట్లాగే లౌకిక్ ఇక్ ప్రత్యయ్, నైతిక్ ఇక్ ప్రత్యయ్, పౌరాణిక్ ఇక్ ప్రత్యయ్. సో ఇవి ఉపసర్గు ప్రత్యయకి సంబంధించినటువంటి పదాలు. తర్వాత वचन చూద్దాం. ఏకవచన్ బహువచన్ ఇక్కడ నేను సపరేట్గా ఇచ్చాను చూడండి. ధార ధారాయి, బూందు బూందే, పౌధ పౌధే, మిఠాయి మిఠాయియా, చిమ్టా చిమ్టే, సడక్ సడకే, ఖుషి ఖుషియా, బగీచా బగీచే, భావన భావనాయే, మజ్దూర్ మజ్దూర్. ఇక్కడ మజ్దూర్ మజ్దూర్ అంటే ఎలాంటి మార్పు జరగలేదు. ఏకవచనంలో ఎలా ఉందో బహువచనంలో కూడా అలాగే ఉంది. ఎందుకట్లాగా అంటే పుల్లింగ్ పదాలు బహువచనంలో ఎలా మారుతాయో తెలిపేందుకు కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలకు సంబంధించినటువంటి వీడియో నేను ఆల్రెడీ చేశాను. దానికి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. అట్లాగే స్త్రీలింగ పదాలు కూడా బహువచనంలో ఎలా మారుతాయో, వాటికి సంబంధించిన నియమాలు ఏంటో తెలిపేటువంటి వీడియోను నేను ఆల్రెడీ చేశాను. సో దానికి సంబంధించిన లింకును కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. పరీక్ష పరీక్షాయే, సంస్థ సంస్థాయే, దిశ దిశాయే, మోతి మోతి. ఇది కూడా పుల్లింగ్ పదమే, అందుకని ఎలాంటి మార్పు జరగలేదు చూడండి. మాల మాలాయే, మోర్ మోర్, శంక శంకాయే, కిలా కిలే, సూచన సూచనాయే, లహర్ లహరే, తితలి తితలియా, కవిత కవితాయే, నహర్ నహరే, ఛాత్ర ఛాత్రాయే, ఛుట్టి ఛుట్టియా, బాత్ బాతే. ఇప్పుడు కొన్ని వాక్యాలను చూద్దాం. ఈ వాక్యాలన్నీ కూడా టెక్స్ట్ బుక్లో వచ్చినవే. మజ్దూర్ మెహనత్ కర్తా హై, ఇది వాక్యం. సో ఇది బహువచనంలో రాయండి అంటే మజ్దూర్ మెహనత్ కర్తే హై అని వ్రాయాలి. ఓకే. అట్లాగే యహ్ ఆదివాసీ కా సంగీత్ హై, ఇది బహువచనంలో ఎలా మారుతుంది అంటే ఆదివాసీ కింద అండర్లైన్ చేశారు, అది గమనించాలి మనం. యహ్ ఆదివాసియోం కా సంగీత్ హై అది. తర్వాత మోతీ సాగర్ మే మిల్తా హై, ఇది వాక్యం. సో మోతీ కింద అండర్లైన్ కదా, మోతీ సాగర్ మే మిల్తే హై అని రాయాలి. అట్లాగే ధాగే సే మాలా బంతి హై, దీనికి బహువచనము ధాగే సే మాలాయే బంతి హై. మోర్ సుందర్ పక్షి హై, మోర్ సుందర్ పక్షి హై అంటే హై పైన అనుస్వార్ ఇవ్వాలి. ఎందుకట్లాగా అంటే అది బహువచనానికి సింబల్. అట్లాగే కొన్ని సమాసాలు చూద్దాం. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో వచ్చినవే. పేడ్ పౌధే ద్వంద్వ సమాస్, పశు పక్షి ఇది కూడా ద్వంద్వ సమాస్, భారత్వాసి తత్పురుష సమాస్, జీవన్ జ్యోత్ కర్మధారై సమాస్, శ్రమజల్ తత్పురుష సమాస్, నభతల్ తత్పురుష సమాస్, భుజ్బల్ తత్పురుష సమాస్, సాధు సంత్ ద్వంద్వ సమాస్, చరణ్ చిన్హ్ తత్పురుష సమాస్, గంగాజల్ తత్పురుష సమాస్, సుబహ్ షామ్ ద్వంద్వ సమాస్, యువశక్తి తత్పురుష సమాస్. సో మరికొన్ని విషయాలను మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.